Good morning, welcome to memory box. ఈరోజు నిన్న సబ్జెక్టు కోపం ఎందుకు వస్తుంది, కోపం ఎట్లా కంట్రోల్ చేసుకుంటా, దాని కొనసాగింపుగా మనం నిన్న అన్నట్లు అసహనం. అసహనం ఎందుకు వస్తుంది, అసహనం అంటే ఏంటి అంటే, అసహనం అనేది ఏమవుతుందంటే మనం ఒక మనిషి అనేక రకాలైన ఒత్తిళ్ళు, కోపాలని అంచుకున్నప్పుడు అతను అసహనంగా మాట్లాడతాడు. అసహనంగా మాట్లాడుతూ అంటే అతనికి కావాల్సింది అనుకున్నది అవ్వక, కోపం ప్రదర్శించినా జరక్క, ఎంత ప్రయత్నం చేసినా అతనికి కావాల్సినది దొరకనప్పుడు ఒక మనిషి అసహనానికి గురవుతాడు. అసహనంకు గురైన మనిషి ఎట్లా ఉంటాడంటే, అంతా ఇంతేలే, నేను చేస్తే ఏం బాగుంటుంది, చేయకపోతే ఏమవుతుంది, మళ్ళీ ఏమవుతుంది అంటే ఎవరేం చేసినా నువ్వు అట్లా అంతే కదా ఇంతే కదా అని మాట్లాడుతూ ఉంటాడు. అసహనంతో ఉంటాడు. అంటే ఓర్పు లేకపోవటం, అతనికి నిర్లిప్తత, మనిషిలో ఒక నిర్లిప్తత బయలుదేరుద్ది. మనం ఎంత చేసినా ఇంతే ఉంటుంది, మనం ఎట్లా ఉన్నా ఇంతే కదా, ఇంతకన్నా ఏం చేయగలం అనేది అది డిప్రెషన్కి లోన్ చేస్తుంది. అసహనం కలిగినప్పుడు మనిషి ఆనందంగా ఉండడు, మొహం తేజస్సుగా ఉండదు, ప్రతి పని ఏ పని చేయబుద్ధి కాదు. ఆ విధంగా మెల్లి మెల్లిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత అతనికి అనేక మానసిక రకాలైన జబ్బులు వస్తాయి. అసహనం ప్రతి వాళ్ళకు ఉంటుంది. అసహనం ఒక జబ్బుగా మారకోకుండా ఉండాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అసహనం అనేది ఒక అనారోగ్య సమస్యగా పరిగణించకుండా ఉండాలంటే ఫస్ట్ ఏంటంటే స్ట్రెస్ తగ్గించుకోవాలి. స్ట్రెస్ లేకపోతే కోపం తగ్గించుకోవాలి. అంటే స్ట్రెస్ లేకపోతే కోపం తగ్గించుకోండి, స్ట్రెస్ ఉన్నప్పుడు కోపం ఉంటుంది. స్ట్రెస్ని కోపంని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు మనం మనిషి అసహన స్థితికి వెళ్ళకుండా చేతకానితనం కింద మారిపోతుంది. నీ అసహనం నువ్వు మాట్లాడే విధానంలో అన్ని నీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, నీ భార్యతో కానీ, నీ పిల్లలతో కానీ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తావు అంటే అది అసహనం ఉంటుంది అన్నిట్లో, ప్రతి దాంట్లోనే అసహనం. అది పాజిటివ్ ఎనర్జీ ఏమి ఉండదు ఆ ఇంట్లో. అసహనంలో ఒక ఇంట్లో ఒక వ్యక్తికి అసహనం కలిగితే అసహనానికి లోనయ్యి దాని నుంచి బయటపడకపోతే నిమిషాల్లో బయటపడాలి. బయటపడకపోతే ఏమవుతుందంటే అతనికి దారి త్రిశంకు స్వర్గంలో ఉంటాడు. అంటే త్రిశంకు స్వర్గం అంటే పైనకి వెళ్ళలేడు, కిందకి రాలేడు, అంటే ఎటు కాని పరిస్థితుల్లో ఒక స్టాండ్ బై మోడ్కి వెళ్ళిపోతాడు. దాన్ని అప్పుడు ఆ మనిషి నుంచి ప్రతి మాట అసహనంగా కనిపిస్తుంది, ప్రతి మాట నెగిటివ్గా కనిపిస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఏముండదు. ఎదుటి వాళ్ళు పాజిటివ్గా ఉన్నప్పుడు ఆ అసహనం గురైన వ్యక్తి చెప్పే మాటలు మనకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా, మనం ఎక్కువ తీసుకోవసరం లేదు. కాబట్టి అసహనానికి గురైన వ్యక్తి మన ఇంట్లో ఉన్నా, మన ఎదురుగుండా ఉన్నా అతనికి కావాల్సిన ఎనర్జీ బూస్టర్స్ అంటే అతన్ని ఎంకరేజ్ చేయటం, అతన్ని సపోర్ట్ చేయటం, అతని అసహనానికి కారణాన్ని మనం తెలుసుకుని మనకి మనం చెప్పగలిగి చెప్పాలి. ఇవాళ నేను ఒక సబ్జెక్ట్ చెప్తున్నాను. మన జీవితాన్ని మనమే తయారు చేసుకోవాలి. మన జీవితం ఎవ్వరు తయారు చేయలేరు. నువ్వు ఒక్కడవే వచ్చావు, ఒక్కడవే పోతావు. కానీ నీ జీవితం ఎలా ఉండాలి, ఎట్లా నడపాలి, గడిచిన దాన్ని వదిలేసి గడవవలసిన జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుందని ఒక పాజిటివ్ ఆలోచనలు మనకి మన మైండ్కి మనం సిగ్నల్స్ ఇచ్చినప్పుడు మనకి ఏమవుతుందంటే అసహనానికి లోనము. ఈ అన్నిటికీ స్ట్రెస్కి, కోపానికి, అసహనానికి కారణం బాడీలో శక్తి లేకపోవటం, ఎనర్జీ. అంటే అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, లేకపోతే అపజయాలు ఎక్కువ ఉండొచ్చు, ఏ పని చేసినా అతనికి కావాల్సిన రిజల్ట్ రాకపోవచ్చు, ఎదుటి వాళ్ళు అతన్ని ఇబ్బంది పెట్టవచ్చు, అతను మంచివాడై ఉండొచ్చు, అతను చెడ్డవాడై ఉండొచ్చు. చెడ్డవాడు కూడా అసహనాన్ని ప్రదర్శిస్తాడు. ఏంటంటే అసహనం, కోపం రెండు కలిపి ప్రదర్శించి ఎదుటివాడిని బెదిరిస్తూ ఉంటాడు. ఏది దుర్మార్గుడు. వాడి వృత్తి ప్రవృత్తి. వాడు ఏం చేస్తాడంటే వాడి అసహనం, అసంతృప్తి, కోపాన్ని ఏం చేస్తాడంటే మంచి వ్యక్తి మీద రుద్దేసి మాట్లాడేసి ఏం చేస్తాడు, చక్కగా ఓ బాటిల్ కొట్టేసి పడుకుంటాడు. ఆడు ఎదుటివాడు మంచివాడైతే వాడికి తాగటం అలవాటు లేకపోతే వాడు ఎట్లా ఏంటంటే ఆ రాత్రి అంతా పడుకోడు, ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి మనం అసహనానికి గురి కాకుండా ఉండాలంటే మనం మన కళ్ళెదురుగుండా ఉన్న ప్రపంచాన్ని, ప్రకృతిని ప్రేమిస్తూ మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో చక్కగా ఉంటూ ఉండరు. ఇప్పుడు ఏమవుతుందంటే 100కి 99 మంది ఇంట్లో జరిగే దానికన్నా బయట వాళ్ళు బాగుపడ్డారు, బయట వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వాళ్ళు బాగున్నారు, ఇదే ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఒక చార్మినార్ కట్టాలన్నా, మసీదు మన రామ మందిరం కట్టాలన్నా 500 సంవత్సరాల మట్టి మనం తన్నులాడుకుంటే వాళ్ళు రామ మందిరం వచ్చింది. ప్రతి వ్యక్తికి ఏంటంటే సినిమాలో సీన్ లాగా తెల్లారికి అంబాసిడర్ కారు పోయి, లేకపోతే టూ వీలర్ పోయి BMW car ఉంటే ఎవడు సంతోషించడు, నేను కూడా సంతోషిస్తాను. కాబట్టి ఎవరైనా డబ్బు ఒకటే శాంతినిస్తుంది అంటే ఇవ్వదు, డబ్బు అశాంతినిస్తుంది. నీకు సాక్రిఫైస్ అంటే నువ్వు దానం చేసినా, ధర్మం చేసినా, ఆదుకున్నా అది శాంతినిస్తుంది. కాబట్టి డబ్బుతోనే అన్నీ ఉండవు, డబ్బు కావాలి ప్రతి వ్యక్తికి.
ఉన్న డబ్బుతో భూమి మీద ఒక అడుక్కునేవాడు, కుంటోడు, గుడ్డోడు బతుకుతాడు. వందల వేల కోట్లు ఉన్నవాడు బతుకుతాడు. వాడు అన్నం తింటాడు, తెల్లారి 2 నెంబర్ వెళ్ళాల్సిందే. వెళ్ళకుండా బతుకుతాడా? తిన్నది వదిలించుకోవాల్సిందే. అట్లాగే మనకి కష్టం కానీ ఇష్టం లేనిది కానీ జరిగినప్పుడు మైండ్లో దాన్ని ఎక్కువసేపు ఉంచొద్దు. ఎందుకంటే మనం ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకెళ్ళం. నీకు ఎక్స్పెక్టేషన్స్, ఎదుటివాడు నిన్ను మంచిగా చూసుకోవాలి అని నువ్వు తాపత్రయపడ్డన్నంతసేపు నీ జీవితం పూలబాట కాదు, ముళ్ళబాట. అంటే నువ్వు ఎంతసేపు ఎదుటోడు నిన్ను మంచిగా అనుకోవాలి, నిన్ను మంచిగా చూసుకోవాలి, వాడిని మనం సాటిస్ఫై చేయాలి అనేది కానీ నీ జీవితంలో నీకు ఒక మనసు, నీకు ఒక శరీరం ఉంది, దాన్ని సాటిస్ఫై చేయి ఫస్ట్. నువ్వు ఎంతమందికైనా సర్వ్ చేయొచ్చు. ఫస్ట్ మన జీవితంలో మనమే మ్యానుఫ్యాక్చరర్, అంటే మనమే తయారు చేసుకోవాలి. భగవంతుడు ఆయుష్నిచ్చి మన పుట్టుకునిస్తే తల్లి మనకి జన్మనిచ్చింది, తల్లి తండ్రి కూడా జన్మనిచ్చారు, కలిసి ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. చాలా కుటుంబాల్లో ఏమవుతుందంటే భార్య ఎంతసేపు తన పిల్లల్ని, తన తల్లి అమ్మ నాన్న మీద ప్రేమ ఎక్కువ ఉంది, తోబుట్టులు, అది బ్లడ్ రిలేషన్. భర్త అనేవాడు అవుట్ సైడ్, బ్లడ్ రిలేషన్ ఏం లేదు. సమ్ మ్యారేజ్ ద్వారా ఒక రిలేషన్స్ మనం క్రియేట్ చేసుకున్నాం. కాబట్టి ఎప్పుడైనా తల్లి మొగుడిని సపోర్ట్ చేస్తావా, పిల్లల్ని సపోర్ట్ చేస్తావా అంటే ఆ తల్లి ఆ పిల్లల్నే సపోర్ట్ చేస్తుంది ఏ విధంగా అయినా. అప్పుడు తండ్రి అంటే భర్త అనుకుంటాడు నన్ను సపోర్ట్ చేయట్లేదు అనుకుంటాడు. అది మానవ సహజం, అది ప్రకృతి సిద్ధంగా వచ్చిన ఒక వరం. దాన్ని మనం ఏం చేయాలంటే మనం అసహనాన్ని ప్రదర్శించకుండా వాళ్ళకి చెప్పాల్సిన విధంగా చెప్పుకుంటూ మనల్ని మనం ఒక దీనికి రావాలి. అంటే మనం ఒక ఎస్టిమేషన్కి రావాలి. ఎస్టిమేషన్ చేయడం అంటే కొలమద్దం చేయకూడదు. నువ్వు ప్రేమ చూపించాలి, వాళ్ళకి ఏదంటే ఇష్టం వాళ్ళకి చేయాలి. అంతేగాని నీకు ఇష్టమైంది వాళ్ళతో చేయించొద్దు, వాళ్ళకి పెట్టొద్దు. వాళ్ళ ఇష్టానికి అనుకుని నువ్వు చేస్తూ ఉండాలి. చేస్తూ ఉండు, చేస్తూ ఉండు, ఏదో ఒక రోజు మారుతారు. మారకపోతే పర్వాలేదు, నువ్వు చేయాల్సింది చేసావుగా, నీకు కావాల్సింది నువ్వు చేసుకో. నువ్వు ఎట్లా హ్యాపీగా ఉంటావో ఫస్ట్ నువ్వు హ్యాపీగా ఉండు. ఒక భర్త అయినా ఒక భార్య అయినా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే భర్తకు భార్య సహాయం చేయగలదు, భార్య భర్త సహాయం. ఫస్ట్ your self అంటే నీ జీవితం, భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని నువ్వు తయారు చేసుకో. అదే నువ్వు ఇప్పుడు హోటల్కి వెళ్తాం, కారులో తిరగటం అదే కాదు. నువ్వు ఎక్కడున్నా కానీ, నువ్వు పూరు గుడిసెలో ఉన్నా కానీ ఆనందంగా ఉండాలి. ఎదురుగున్న దాన్ని నువ్వు ప్రేమించాలి. నీకు ఉన్న స్థితిని ప్రేమించగలిగితే పై స్థితికి వెళ్ళగలవు. అంటే నీ పునాదిలో, అంటే నీ కాళ్ళు ఎక్కడ ఉన్నాయో అక్కడ కరెక్ట్గా కూర్చుని హ్యాపీగా 10 నిమిషాలు ఉండు, అన్నీ మానేసి ఆలోచించు. నువ్వు ఎగరగలిగితే ఎగురుతావు, ఎగరటానికి శక్తి వస్తుంది. అంతేగాని ఇది ఇంట్లో బాగోలేదు, ఈ ఇల్లు కన్నా ఆ ఇల్లు బాగుంటుంది, అన్నీ వస్తాయి. ప్రతి వ్యక్తి ఎప్పుడు వస్తాయి? నువ్వు పాజిటివ్గా ఉన్నప్పుడు, నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తున్నప్పుడు, నువ్వు పాజిటివ్గా ముందుకు పోతున్నప్పుడు నీకు ఆపర్చునిటీస్ వస్తాయి. కాబట్టి ఈరోజు వస్తాయా రేపు వస్తాయా అనేది అది నీ కర్మానుసారం జరుగుతాయి. ఇప్పుడు నీ కర్మను మనం తప్పించడం, నీ కర్మ జరుగుతూ ఉంటుంది. కాబట్టి నీ కర్మానుసారం ఏవి జరగాలో అవి జరుగుతూ ఉంటాయి. నీ జీవితాన్ని నువ్వే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుని నడిపించుకోవాలి, అంటే తయారు చేసుకోవాలి, రేపటికి వచ్చే ఫ్యూచర్ కోసం తయారు చేసుకోవాలి. కాబట్టి మీరందరూ ఈ అసహనాన్ని వదిలేయండి, అంటే స్ట్రెస్ను వదిలేయండి, కోపాన్ని వదిలేయండి, అసహనాన్ని వదిలేయండి. మీ మైండ్ని కాస్త ప్రశాంతంగా జీవించేటట్టు చూడండి. మీ బాడీని ప్రతిరోజు ఎదురుగుండా అద్దం ఎదురుగుండా కూర్చుని మీ మొహం ఎలా ఉంది, మీ మొహం పొద్దున్నే ఎలాగంగానే అద్దం చూసుకోండి, మీ మొహం ప్రశాంతంగా ఉందా లేకపోతే బాధ నీ మొహంలో బాధ నువ్వు చూసుకున్నప్పుడు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఏ విధంగా నేను తయారు చేసుకున్నాను అని ఒక ఆలోచన వస్తుంది. అన్నిటికీ నువ్వే కారణం. కాబట్టి భగవంతుడితో సంబంధం పెట్టుకోండి, జాగ్రత్తగా నువ్వు జీవించండి. ఇంతకన్నా నెక్స్ట్ రేపు ఇంకో సబ్జెక్ట్తో మనం కలుద్దాం. Signing off JP sir. అందరికీ మళ్ళీ ప్రతిరోజు చెప్పినట్లే ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, మీరు కొంతమందితో మీరు సబ్స్క్రైబ్ చేయించండి. Thank you very much. Thank you. ఉంటాను.